హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను రేషన్ బియ్యం అరిసెలకు నానబోసుకుంటున్నానండి. ఇవి రేషన్ బియ్యం అండి, మాకు వస్తాయి. ఇది అర లీటరు గేదెలు ఉన్నప్పుడు కొనుక్కున్న పాలు కొలుస్తారు కదా, ఇదేమో ఇంట్లోకి కొలతకని కేజీ డబ్బా తీసుకున్నానండి. ఇప్పుడు నేనైతే మూడు కేజీలు అయితే నానబోసుకుంటున్నా బకెట్లో. ఈ బకెట్లో నానబోసుకున్న తర్వాత నీళ్లు పోసి ఇలా కలబెట్టి అయితే రెండుసార్లు వంపుకోవాలండి. ఆ డస్ట్, పురుగులు, రెక్కలు ఏమన్నా ఉన్నా కూడా వంపి వంగిపోతాయి కదా, అట్లా వంచుకోవాలి. తర్వాత అయితే నీళ్ళు వంచిన తర్వాత బాగా అయితే ఇలా కలబెట్టుకుంటా ఇలా రౌండ్ చేసుకుంటా బియ్యం అలా చేయాలండి. బాగా నీట్గా అయితే చేసుకోవాలి. అలా చేసినప్పుడు పాలు వచ్చినట్టు వస్తాయండి. వాళ్ళు బియ్యం నిలవ ఉండటం కోసం పొడి కలుపుతారు కదా, అందుకోసమని నేనైతే ఎనిమిది సార్లు కలిపానండి. ఇది కలిపేసి వంపేసుకొని ఇలా బాగా ఆ కలర్ అంతా పోయిందాక, తేటగా నీళ్ళు వచ్చిన దాకా అయితే వంపేసుకున్నాను. ఇలా ఎంత బాగున్నాయి చూడండి. వంపేసుకున్న తర్వాత ఒక గుడ్డలో ఆరబోసుకోవాలండి. వడబుట్టకేసుకొని మిల్లు కాడికి తీసుకొని వెళ్ళాలి కదా. ఇది కొట్లో బెల్లం అండి. ఇది డీమార్ట్లో తెచ్చాము. ఇది బాగానే ఉందండి బెల్లము. కొట్లో తెచ్చింది అయితే మటుకి బాగాలేదండి. ఇది పగలగొట్టిన చూడండి, తెల్లగా వచ్చింది, మెరుస్తూ ఉందండి. ఇంకా ఏం చేస్తాం తెచ్చుకున్న తర్వాత. ఇంకా ఈ బెల్లమేమో కేజీ వేసానండి, అదేమో ఒక చిన్న ముక్క అయితే వేసాను. ఇప్పుడు పాకం పడుతున్నా చూడండి. నేను బియ్యం మరాడించుకు రమ్మన్నాను మా అబ్బాయిని, నేను బండికి వెళ్తానన్నాడు. సరే మధ్యాహ్నం సాయంత్రం మరాడించుకున్న వచ్చులే, నేను ఒక్కదాన్ని చేయలేను అనే ఐడియా నాకు రాలేదు. తను కూడా మధ్యాహ్నానికి వస్తాను చేసుకుందామని అనలేదండి. నేను ఒక్కదాన్ని చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎక్కడా కూడా బెజ్జం అనేది రాలేదండి. అరిసెలు బాగా వచ్చినాయి. ఇవేమో ఒత్తేటప్పుడు ఇలా మూడు వేసి నొక్కాను కదా, తీసేటప్పుడు తాటు ఊడి అలా వచ్చింది. చూడండి ఎంత బాగా కాలినాయో. ఆయిల్ అంటే అడుగుయండి అవి. ఈ పిండి అయితే మిగిలిందండి, ఇంకా చేయలేకపోయాను నేను. సరే చక్రాలున్న వండుదాంలని ఉంచాను. ఇదేమో జల్లించుకున్నాకు వచ్చిందండి. అరిసెలు అయితే బాగా వచ్చినాయండి. రేషన్ బియ్యంతోనైనా బాగుంటాయి, చేసుకోండి.